ఏమ్మా అమ్మా ఏమవ్యా
అత్త, నేను ఎగ్ బిర్యానీ చేస్తాను అత్త.
ఎగ్ బిర్యానీ చేస్తావా?
అవునత్త.
అమ్మా ఇక్కడ దా తల్లి. అమ్మయ్యో అమ్మయ్యో అమ్మయ్యో, ఇన్ని గుడ్లు ఎగ్గు బిర్యానీ చేస్తారా?
అవునత్త, అవునత్త, అన్నీ వేసి ఎగ్ బిర్యానీ చేసేస్తానత్త.
యా యా
ఈరోజు నేర్చుకున్నానత్త. రా రాత్రి అంతా చూసి నిద్రపోకుండా నేర్చుకున్నానత్త.
నువ్వా నిద్రపోకుండా నేర్చుకున్నావా ఎగ్ బిర్యానీ?
అవునత్త, అవునత్త.
అమ్మయ్యా, ఎవరైనా ఇన్ని గుడ్లు ఇచ్చేస్తారా తల్లి? యా తల్లి ఇన్ని గుడ్లు
అత్త ఏది చేస్తానత్త, నీకును నీ మనవరాలకు పెడతానత్త, తిందురు.
అంటే నువ్వు తినము, మాకు పెడతావు.
అవునత్త.
మా ఎప్పుడన్నా చేస్తువులేమ్మా, ఇన్ని గుడ్లు వేసి చేస్తారా అసలు?
అత్త, ఆదివారం కానీ చికెన్ చేయలే కదా, మటన్ చికెన్ మనము ఈరోజు ఎగ్ బిర్యానీ చేసినాను.
నువ్వు చేస్తావు, నేర్చుకున్నావు.
అవునత్త,
రాత్రంతా నిద్రపోకోకుండా నేర్చుకున్నావా?
నేర్చుకున్నానత్త.
నీ మొహం కూడా అట్లే ఉంది. బిర్యానీ చేసాను
అత్త యూట్యూబ్లో చూసినానత్త.
యూట్యూబ్లో చూసినావా?
అవునత్త.
ఇన్ని గుడ్లు వేసినారా వాళ్ళు?